గాడి తప్పిన భారతదేశాన్ని ప్రధాని ఒక పద్ధతిలో పెట్టిన మన స్వర్గీయ ప్రధాని భారతరత్న పివి గారి.
గౌరవనీయులు పెద్దలు Telangana B C welfare and transport minister అయినటువంటి మా అన్న పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ రాజా గారికి, బాబు గారికి, అలాగే శరత్ బాబు గారికి, పివి మదన్ మోహన్ రావు గారికి, అలాగే రజిత సర్పంచ్ గారికి, మంజులారెడ్డి గారికి, ఎంపీటీసీ నల్లా కౌశల్య గారికి, మాజీ సర్పంచ్ వెంకటరెడ్డి గారికి, వైసీపీ ఇజ్జర గారు, అలాగే మీడియా సోదరులు, స్థానిక ప్రజాప్రతినిధులందరికీ, ఆర్డీఓ అలాగే డిఎస్పీ, తహసీల్దార్లందరికీ, మీడియా మిత్రులకు నమస్కారం. ఇవాళ నేను అనుకోని అతిథి అని చాలామంది అనుకుంటారు, కానీ మేము నిన్ననే అనుకున్నాం ఇక్కడికి పోవాలని. వాస్తవానికి పొన్నమన్న ప్రోగ్రాం ఇక్కడ ఉండడం, నేను వరంగల్లో ఉండడం, ఎట్టి పరిస్థితుల్లో పివి గారి గ్రామానికి పోయి ఆయన విగ్రహానికి ఒక పూలమాల వేద్దామనేటువంటి నిర్ణయం మా రజనీ అలాగే మా Mallanna టీం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం అదనంగా కలిసి వచ్చింది మాకు. చాలామంది పెద్దలు చాలామంది కూడా పీ.వీ.నరసింహారావు గారి గురించి చాలా విషయాలు చెప్తా ఉన్నారు. ఆయన ఈ దేశానికి ఎంతటి విలువైనటువంటి ఆనిముత్యమో అందరికి తెలియాల్సి తెలిసినటువంటి అంశమే. కానీ పివి నరసింహారావు గారి గురించి మనుషులు ఏమనుకుంటుర్రో ఇప్పటివరకు తెలుసుకున్నాం. మనుషులు ఏమనుకుంటారు, తోటి వాళ్ళు ఏమనుకుంటారు. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఒకటి ఉంది, ఏఐ టూల్, అదేమనుకుంటుందని అడిగిన నేను. ఏమనుకుంటుంది అని చెప్పని అడిగితే ఒక అదేమన్నా తెలుసా, అనుకున్న విషయాన్ని ఆచరణలో పెట్టడం కోసం సమయం వచ్చేదాకా వెయిట్ చేస్తాడట. అది పివి నరసింహారావు గురించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చెప్పినటువంటి సమాధానం అది. అంటే చిన్న విషయాన్ని చిన్న వ్యక్తులతో ఎప్పుడూ షేర్ చేయ అది పెద్ద విషయాన్ని చిన్న వ్యక్తులతో ఎప్పుడూ షేర్ చేయకూడదు. అది సమయం వచ్చినప్పుడు పెద్దలు చెప్పినట్టుగా అనేక సమస్యలు. అసలు పివి నరసింహారావు గారి చుట్టూ వాస్తవానికి ఆ సమస్యలు రావడం, ఆయన ప్రతిభ మరింత బయటికి రావడం అనేది ఒక రకంగా సమస్యల ద్వారానే సాధ్యపడ్డది. ఇక ఇక్కడ ఈ పివి నరసింహారావు గారి గురించి, గౌరవనీయులు పెద్దల గురించి నేను మాట్లాడడానికి నాకు అవకాశం, నాకు ఇక్కడికి రావాలన్నటువంటి ప్రోత్సాహం కల్పించినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆయన, నేను ఈ ప్రజల తరఫున పోరాడుతున్నటువంటి క్రమంలో ఆయన నన్ను అక్రమంగా బందీ చేసి నా పైన కేసులు పెట్టి చంచల్గూడ జైల్లో వేస్తే, చంచల్గూడ జైల్లో ఉన్నటువంటి పివి నరసింహారావు గారి పుస్తకాన్ని లైబ్రరీలో తెరుచుకొని చదవడం జరిగింది. అదొకటి, అది కార్యక్రమం. వాస్తవానికి అది కేసీఆర్ గారికి ఆ ఘనత దక్కుతుంది, నాకు అది చేసినటువంటి ఘనత. అయితే అటు పివి నరసింహారావు గారి కూతురు వాణిదేవి గారు అక్కడ అక్కడ వైపు పట్టభద్రులు ఎమ్మెల్సీ, ఆయన గురించి తెలుసుకున్నటువంటి నేను ఇక్కడ వైపు పట్టభద్రులు ఎమ్మెల్సీ. ఇక ఇవాళ నిన్న రాత్రి అనుకున్నా ఇంగ్లాండ్ వాళ్ళు నూట మూడే కొట్టిరట కదా అని. నూట మూడేనా? సారథి కూడా నూట మూడవ జయంతి. సోదరులారా, పివి నరసింహారావు గారి గురించి, ఆయన భౌతిక శరీరం ఆలోచనల గురించి చెప్పదలుచుకుంటే ఆయన ఇంకో వందేళ్ల కాలం పాటు చెప్పుకుంటూ పోవచ్చు. కానీ ఆయన దగ్గర నుంచి నా జీవితంలోకి నేను తీసుకున్న అంశాన్ని మాత్రం చెప్పగలుగుతా.
నీవు చెప్పాల్సినటువంటి అంశం సరైన వ్యక్తికి చెప్పే వరకు ఓపికతో ఉండు, ఒకటి. రెండోది, సమాధానం తెలవనప్పుడు సైలెంట్గా ఉండు. ఈ రెండు సమాధానం తెలవక కాదు, దానికి కూడా ఉంటుంది. కానీ ఇప్పుడు సహజంగా ఎట్లా ఉంటుంది అంటే, నేను మా మిత్రులతో చెప్తా ఉన్నా, అధికార పక్షాన్ని రెండుసార్లు డౌన్ డౌన్ అన్నా అనొద్దామని ఒక ఆయన వస్తాడు వట్టిగానే. అది వినతి పత్రం స్వీకరించినట్టు స్వీకరించాలి, అనితూ అయింతని, అంతే తప్ప కానీ మనం ఆర్గ్యుమెంట్కు దిగినాం అనుకో పెద్దగా అవుతుంది ఆ వ్యవస్థ. అట్లా మైనారిటీలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అప్పట్లో ఐదేళ్ల కాలం పాటు దిగ్విజయంగా నడిపించగలిగినటువంటి వ్యక్తి పివి నరసింహారావు గారు. ఇప్పుడు ఆయన ఆలోచనతోని ప్రస్తుత రాజకీయాల్ని కంపేర్ చేస్తే అబ్సల్యూట్ మెజారిటీ ఉన్నప్పటికీ కూడా గతంలో కేసీఆర్ గారు ఒక అరవై మందిని చేర్చుకుని ఆ పరంపరను ఇతర పార్టీలు కూడా కొనసాగిస్తూనే ఉన్నాయి. రైట్, అక్కడ పివి నరసింహారావు గారు ఆ ఉన్న మందితోనే నేను నడిపించగలుగుతాను దమ్మున్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఉన్నటువంటి, అంటే గతంలో కేసీఆర్ కానీ ఆ పరంపరను ప్రారంభించినటువంటి వ్యక్తులు కానీ మా వల్ల కాదాయా, మాకు పరిపూర్ణంగా ఉంటేనే చేయగలుగుతాం అనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నారు. సో వ్యక్తుల మధ్య ఉన్నటువంటి తేడా అది. నేను ఆ పుస్తకంలో చదువుతున్నటువంటి సందర్భంలో బాబ్రీ మసీద్ పంచాయతీ వచ్చింది. చదువుతూ చదువుతూ ఉంటే కళ్యాణ్ సింగ్ గారు అక్కడ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండే, మొత్తం అతలాకుతలమై ఉడుకుతున్నటువంటి సందర్భంలో ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి పివి నరసింహారావు గారు తీక్షణంగా మౌనంగా అంశాన్ని పరిశీలిస్తున్నట్టుగా కూర్చున్నాడు. కొన్ని అంశాలు వాటికవి పరిష్కారాన్ని ఎత్తుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాయి. కాబట్టి నేను నేను గ్రహించింది ఏంటంటే పివి నరసింహారావు గారి జీవితం నుంచి మౌనం అనే పదాన్ని స్వీకరిస్తా ఉన్నా, ఓపిక అనేటువంటి పదాన్ని స్వీకరిస్తా ఉన్నా, తద్వారా నా కెరీర్కి ఇది ఎక్కడెక్కడ అవసరపడుతుందో దాన్ని అక్కడ అప్లై చేసుకుంటూ పోతా. ఇది నేను పివి నరసింహారావు గారి దగ్గర నుంచి నేర్చుకున్నటువంటి అంశం. నిజంగా ఆయన పుట్టినటువంటి గడ్డ మీద ఆయన గురించి ఒక ప్రజాప్రతినిధిగా మాట్లాడడానికి అవకాశం కల్పించినటువంటి పివి నరసింహారావు గారి కుటుంబానికి, ఈ గ్రామానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈ అవకాశం కల్పించినందుకు.
అదేవిధంగా మనందరికీ ఆదర్శప్రాయుడు, ముఖ్యంగా ఈ తరం పిల్లలు ఆనాడు కేసీఆర్ గారు జైలు వేస్తే నేర్చుకున్నాడు చదివిన పుస్తకం, మీరు బల్లలోనే చదవాలి, జైలు దాకా పోవడానికి ఆలోచన చేసుకోకండి.
ఇప్పుడు ప్రజాపాలన కాబట్టి మేము ఎవరు జైలుకు పంపదలుచుకున్నాం. ఉద్యమం అన్న అన్నట్టుగా డౌన్ డౌన్ అన్నా వింటాం, వాటికనే వచ్చి వెళ్ళిపెట్టినా వింటాం, పక్కన ఆడు ఇటు ఒరుతుంటే కూడా సబ్జెక్ట్ ఇటు ఉన్నాయని మాట్లాడుతున్నాం. ఏం మాట్లాడుతున్నాం? ఎందుకంటే ప్రజాస్వామ్యంలో వాళ్ళు మాట్లాడుకునే హక్కు ఉంది. అట్లా పివి నరసింహరావు గారు మనందరికీ ఆదర్శప్రాయుడు. వారి జీవిత చరిత్ర ఒక మార్గదర్శకత్వం అటువంటి. ఎందుకంటే ఈ మధ్యలో చూసినా మనం స్వయంగా ఎదిగిన రామోజీరావు గారు ఎట్లయితే ఒక గ్రామం నుంచి అయితే పెద్ద ఎత్తున ఎదిగినంత వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారో, ఆ వ్యవస్థలో రాజకీయ వ్యవస్థలో వంగరలో పుట్టి భారత ప్రధానమంత్రి కాదు, ప్రపంచ దేశాల్లోనే పివి నరసింహారావు గారు అంటే ఒక external affairs and internal affairs and H R D education సంబంధించినటువంటి విషయంలో పివి నరసింహారావు గారు మించినటువంటి వాళ్ళు లేరు. ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు మాతో సహకార పార్లమెంట్ సభ్యులు సిరిసిల్ల రాజయ్య గారు మౌనంగా ఉంటానడు. లొల్లే లొల్లి తీన్మార్ మల్లన్న గారు, శరత్ గారు, ఏసీపీ గారు, ఆర్డీఓ గారు, పెద్దలు గురువు ప్రొఫెసర్ వెంకటనారాయణ గారు, వెనక బెంచాలంతా ముందుకు రావాలి. ఎప్పుడన్నా మళ్ళా వెనక బెంచ్లో కూర్చున్న వాళ్ళందరికీ పేరు పేరున, ముందున్నటువంటి వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ఇలా మనందరం పివి నరసింహారావు జయంతి వేడుకల వాళ్ళ ఇంట్లో పాల్గొనే అదృష్టం జరిగింది. చాలా మంది నాకు కూడా హైదరాబాద్లో నేను ఇన్ఛార్జ్ మంత్రిని, ముఖ్యమంత్రి గారు సడన్ గా ఢిల్లీ ఆగిపోయాను. రాత్రి తెలంగాణ దగ్గర పోవాలా అని ఒత్తిడి వచ్చిన ఎవరు ఫోన్ చేయలేక ఎందుకు అనుకున్నా. పొద్దుగాల ఎనిమిది గంటలకు ఫోన్ చేసి మరి హైదరాబాద్ అటెండ్ అవుతున్నావా అన్నాడు. నేను హుస్నాబాద్ ఉన్నా, వంగర పోతున్నా, తొమ్మిదిన్నరకి ఎట్లా వస్తాను అని రానని చెప్పి నేను ఇక్కడనే వంగరలో ప్రతి సంవత్సరం వస్తా ఉన్నా. ఇక్కడికి వస్తే పెండింగ్ లో ఉన్నటువంటి పనులు, ఇక్కడే వంగరకు సంబంధించిన ప్రాంత ప్రజల సమస్యల్ని పరిష్కరించడానికి ఒక వేదిక ఉంటుంది, తెలుసుకోవచ్చు అనే మాటతో ఈ సందర్భంగా ఇప్పుడే ఆనాడు ఇచ్చినటువంటి కొన్ని కార్యక్రమాలకు సంబంధించి రివ్యూ చేస్తా. గతంలో చేసినప్పుడు మనం అప్పటికి ఇంకా అప్పుడప్పుడే అవుతా ఉన్నటువంటి సందర్భంగా ఇప్పుడు జయంతి సందర్భంగా ఒక హామీ ఇస్తా ఉన్నాం. భవిష్యత్తులో వంగర ప్రాంతానికి గతంలో ప్రకటించినటువంటి అంశాలు కానీ నూతనంగా కావాల్సి తీసుకొచ్చేటువంటి అంశాలన్నింటి పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తా స్థానిక శాసనసభ్యుడు అనే మాట సందర్భంగా. అది పీవీ కాలనీ వాటర్ ప్లాంట్ కావచ్చు, మంగళపల్లి రోడ్డు కావచ్చు, లేదా ఇతరత్ర అనేక అంశాలకు సంబంధించిన అంశాలను తప్పకుండా మదనన్న చెప్పిండ్రు. స్థానికులు ఎప్పుడు కూడా ఈ గ్రామంలో నాకు మా మామూలు పరిచయాలు చెప్పురే are Venkatareddy, Ramesh, Mondanna, Satish పట్టవుతారు
ఓ భయ్యా, అరే జరగన్నా, అయ్యో ఇక్కడ ఇక్కడ జరగండి.
వాళ్ళ నారాయణ వెంకటరెడ్డి అలా తిరుపతి రెడ్డి వాళ్ళ తమ్ముడు నారాయణ రెడ్డి, ఇట్లా చాలా మంది ఉన్నటువంటి ఈ యొక్క వంగరకు నేను ఎమ్మెల్సీ అంత బుద్ధి రాకుండా కొద్దిగా బుద్ధి రావాలి. కానీ ఇవాళ నుంచి మదనన్న నేను కూడా మెల్లగా కటుత్వం తగ్గించుకునే ప్రయత్నం చేస్తే అట్లా లేకపోతే భయపడే కాలం లేదు. ఇవాళ వెనకకి నడిచింది. మంచి ఉండాలి, ప్రేమ ఉండాలి, కటుత్వం ఉండాలి. రాజకీయాలకు రాజుకు దాని ఏమంటారు బాబు, మంచి ప్రేమ ఉండాలి, అవసరమైతే కరుణతో పాటుగా పరిపాలనకు సంబంధించి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు కటువుగా నిర్ణయం కూడా తీసుకునేది ఉండాలనే ఫిలాసఫీ పాటిస్తాను నేను. సో ఏది ఏమైనా ఇలా పివి నరసింహారావు గారి ఇంతకుముందు మా పైసలు యాడ్ చేస్తుండు, అరే అందరు పద్నాలుగు భాషలు తెలుసు పివి నరసింహారావు గారు కట్టారు, పదిహేను భాషలు తెలుసు, ఇంకోటి మౌన భాష, ఏం అప్పుడే కూకురుడు కూడా దానిపైన అదే చేసుకుంటే చట్టం పడి చట్టం అని ఆడ ఒరుతుంటే కూడా అరే కానీ ఎందుకు చట్టం అనుకోనిది మనకేందని వెళ్ళిపోయే మనస్తత్వం అది సాధ్యం రావాలంటే ఇంక నాకు ఇంకో పదిహేను ఇరవై ఏళ్ళు అయితే అరవై డెబ్బై ఏళ్ళు దాటితే అది ఏమన్నా. సో ఏది ఏమైనా నిజంగా ఈ ప్రాంతానికి శాసనసభ్యుడిగా ఈ గడ్డ మీద పుట్టినటువంటి పివి నరసింహారావు గారి భూమి మీద మనం ఈరోజు నిలుచొని మాట్లాడుతున్నాం అననే ఒక అదృష్టం. తప్పకుండా ఆనాడే నవోదయ విద్యాలయాలు, కేంద్రీయ విద్యాలయాలు, ఇంతకుముందు చెప్పిన భూ సంస్కరణలు, విదేశాంగ విధానం, ఆర్థిక సంస్కరణలు, ఏ అంశం తీసుకున్నా ఆనాడు ఉన్నటువంటి చాలా ప్రతిభావంతురాలైనటువంటి నాయకురాలు ఇందిరాగాంధీ గారు కూడా పివి నరసింహారావు గారితో కలిసి ఇంతకుముందే చెప్పారు, ప్రభుత్వాన్ని నడపడంలో అనేక సందర్భాల్లో సలహాలు సూచనలు తీసుకున్నారు. మా రాజకీయ గురు చొక్కారావు గారు ఎప్పుడు పివి నరసింహారావుతో పివి నరసింహ చూసిన వాళ్ళ సభ ఏం చొక్కానా అని గౌరవంగా చొక్కారావు గారు పిలిచే వ్యక్తి పివి నరసింహారావు గారు. అవునా కదా సార్? చొక్కానా అని తప్ప ఇంకొకటి పిలిచేది కాదు. పివి నరసింహారావు గారు కూడా అదే స్థాయిలో గౌరవించుకొని పరస్పరంగా ఈ ఉమ్మడి జిల్లా నుంచి నాయకత్వం వహించినటువంటి వాళ్ళు పెద్ద వెంకటస్వామి గారు కావచ్చు, పెద్ద సత్యనారాయణ గారు కావచ్చు, ఆ తరంలో వీళ్ళంతా ఒక సమకాలీన రాజకీయాల్లో వాళ్ళతో కలిసి వాళ్ళ దగ్గర రాజకీయాన్ని అవగాహన చేసుకునే విధంగా ఎదగడం నాకు పూర్వజన సుకృతంగా భావిస్తారు. ఎందుకంటే అందరూ కూడా మంచి పేరు గల నాయకులు, ప్రజా సమస్యలు ఓపికగా విని పరిష్కరించగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి నాయకులు. అటువంటి నాయకుల దగ్గర మరి సహవాసం చేసిన, శిష్యరికం చేసిన కాబట్టి తప్పకుండా ఈరోజు ఒక రాజన్న గారి లాంటి ఆశీర్వచనం మేరకు కావచ్చు, ప్రజలు ఇచ్చిన ఆశీర్వచనం కావచ్చు, తప్పకుండా నా శక్తిని అంతా ఉన్నటువంటి పరపతిని ఉపయోగించి ఎన్నికలప్పుడు ఒక మాట చెప్పిన Mallanna, హుస్నాబాద్ నియోజకవర్గం నిర్లక్ష్యానికి గురైంది. ఎక్కడికి వెళ్ళినా రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా మాది హుస్నాబాద్ నియోజకవర్గం అంటే ఓహో మీ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ అనే గౌరవాన్ని వేస్తా అని చెప్పిన ఇవాళ గౌరవాన్ని పెంచే విధంగా నా కార్యాచరణ ఉంటుంది తప్ప ఇక్కడ ఎవరు మాట్లాడినా మీకు తల దించుకునేటువంటి ప్రయత్నాన్ని, అవకాశాన్ని రానియా అనే మాట మనం చేస్తా ఉన్నా. ఆనాడు నన్ను పార్లమెంట్ సభ్యుడిగా ఓట్లేసి గెలిపించారు. ఆనాడు కూడా తెలంగాణ పోరాటం లోపల ఇంతకుముందే పెద్దలు రాజయ్య గారు చెప్పినట్టుగా మీరంతా ప్రత్యక్ష సాక్షులుగా నాకున్నటువంటి శక్తి అంత పెట్టి అందరం కలిసి తెలంగాణ సాధనలో ఎవరు కూడా మర్చిపోయి కేసీఆర్ గారు పులినొట్ల తలకాయ పెట్టి తిట్టినాడు. మేము లేకపోతే ఢిల్లీ పార్లమెంట్లో తెలంగాణ అనేటువంటిది ఏర్పాటయ్యే ప్రశ్నే కాదు అనే మాట మనం చెప్తా ఉన్నాం. సోనియా గాంధీ గారి దయతో మీరా కుమారి గారు స్పీకర్ గా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న సుష్మా స్వరాజ్ గారు కావచ్చు, అలా అందరం కలిసి తెలంగాణ ఏర్పాటుకు ఈరోజు కల సాకారం చేసుకున్నాం. పీవీ నరసింహారావు గారు కూడా మరి తెలంగాణ బిడ్డగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణకు సంబంధించినటువంటి జిల్లా లోపల వారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం. తప్పకుండా మరొకసారి సందర్భంగా చాలా కాలాతీతమైంది, అందరు పిల్లలు కూడా పోవాలి, ఎక్కువసేపు మాట్లాడకుండా పీవీ నరసింహారావు గారిని స్ఫూర్తిగా వారి ఆలోచన విధానాన్ని తీసుకొని ముందుకు పోయే విధంగా తప్పకుండా తూచా తప్పకుండా అందరూ అమలు చేయాలని సందర్భంగా కోరుతూ మరొకసారి పీవీ నరసింహారావు గారికి ఘనంగా జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అన్నగారు మదనన్న గారు వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రామస్తులందరూ కూడా పెద్దలు పివి ప్రభాకర్ అన్న, వాళ్ళ కుమారుడు కశ్యప్, రాజేశ్వరన్న కొడుకు కశ్యప్ కశ్యప్ అదేవిధంగా మొన్న నేను సెక్రటరియట్లో నా ఆఫీస్ పోతా ఉన్నా వానక్క కిందికి దిగిపోతా ఉంది. నేను పైకి రాక అని చెప్పి పైకి తీసుకుపోయి శాలువా కప్పి దండం పెట్టి మిమ్మల్ని గౌరవించుకుంటున్నా అని చెప్పి నేను తీసుకుపోతే తను ఎక్స్పెక్ట్ చేయలే. నేను చెప్పిన అమ్మ ఏం లేదు, మీరు మా గౌరవనీయులైనటువంటి పివి నరసింహారావు గారి కూతురు, రాజకీయాలకు సంబంధం లేదు, తప్పకుండా మీ తమ్ముడిగా మీ యొక్క అందరికీ కుటుంబ సభ్యుడిగా నేను ఉంటాననే మాట ఈ సందర్భంగా చెప్పిన ఆ రోజు వానక్క గారిని కలవడం జరిగింది. అదేవిధంగా రాజేశ్వరరావు గారి గారితో సంబంధం ఉండే, ప్రభాకర్ రావు గారు అప్పుడప్పుడు తరచూ కలుస్తా ఉంటారు, కశ్యప్ గారి మిగతా మిత్రులంతా కూడా. ఇలా పివి నరసింహారావు గారి కూతురి కుమారుడు హైకోర్టు జడ్జిగా ఉన్నాడు. సరే, అదేవిధంగా అనేక రకాలుగా ఎదిగి ఉన్నారు, వివిధ రకాల్లో ఉన్నారు, వివిధ రంగాల్లో ఉన్నారు. వారి పేరును కాపాడే దిశలా వారి కుటుంబ సభ్యులందరూ ఆనాడు పివి నరసింహారావు గారి ద్వారా లాభపడినటువంటి వాళ్ళు కొంతమంది వెళ్ళిపోయారు. కానీ వారి పేరున ఇవాళ కూడా కార్యక్రమాలు నిర్వహించాలనేటువంటి వంగర సంబంధించిన గ్రామస్తులందరూ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ పివి నరసింహారావు గారి జయంతి సందర్భంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.